అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను alopecia గురించి చెప్పాలి అనుకుంటున్నాను. అసలు alopecia అంటే ఏంటి, అది ఎందుకు ఫామ్ అవుతుంది మనకి, అది ఏ విధంగా మనకి అటాక్ అవుతుంది, నెక్స్ట్ alopecia వచ్చినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేసి అనేది చెప్తానండి. సో alopecia alopecia అనేది ఇది మనకి ఏంటంటే తెలుగులో పేను కొరకడం అనేసి అని అంటూ ఉంటాము. సో యూజువల్గా ఇది ఏంటంటే alopecia అనేది మనకి లాస్ ఆఫ్ ప్యాచీ హెయిర్ అనేసి అంటాం. అంటే మనకి హెయిర్ అనేది ప్యాచెస్ లాగా లాస్ అవుతూ ఉంటుంది. సో అందుకే దాన్ని మనం ప్యాచీ హెయిర్ లాస్ అనేసి అని అంటూ ఉంటాం alopecia ని. సో యూజువల్గా మనకి ఏంటంటే చాలామంది లైక్ ఇది ఒక సర్టన్ ఈ ఏజ్ వాళ్ళకే రావాలి అంటూ ఏది ఉండదండి. చిన్నపిల్లల నుంచి పెద్ద పెద్ద వాళ్ళ వరకు ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఈ alopecia అనేది వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఈ alopecia అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ మనకి alopecia totalis, alopecia universalis, alopecia barbae, next androgenic alopecia, ఇలాంటి టైప్స్ ఆఫ్ అలోపేషియాస్ అనేసి ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఏంటంటే alopecia టోటాలి అంటే ఏంటి? alopecia టోటాలి అనేది ఇది యూజువల్గా ఏంటంటే కంప్లీట్ బాల్డ్నెస్ మనకి, అంటే కంప్లీట్గా బట్టతల రావడము, అసలు ఇంకా హెయిర్ ఫాలికిల్స్ నుంచి మొత్తం కంప్లీట్ లాస్ ఆఫ్ హెయిర్ ఉండడం, దాన్ని alopecia టోటాలిస్ అని అంటాం. Alopecia యూనివర్సాలిస్ alopecia యూనివర్సాలిస్ అంటే ఏంటంటే ఇది యూజువల్గా మనకి ఏంటంటే రూట్స్ నుంచి హెయిర్ ఫాలికిల్స్ నుంచి మనకి హెయిర్ అనేది లాస్ అయిపోవడం అనేసి అని ఉంటుంది. సో దాన్ని మనం alopecia యూనివర్సాలిస్ అని అంటాం. Next alopecia barbae. Alopecia barbae అంటే ఏంటంటే ఇది యూజువల్గా మనకి మేల్స్లో బియర్డ్ అంటే గడ్డం ఏదైతే ఉంటుందో ఆ చోట వస్తుంటుంది. సో అక్కడ వాళ్ళకి ఏంటంటే ప్యాచ్ లాగా ఫామ్ అయిపోయి సేమ్ లాస్ ఆఫ్ హెయిర్ అనేది కనిపిస్తూ ఉంటుంది బియర్డ్ రీజియన్లో మేల్స్లో. సో దాన్ని మనం alopecia బార్బియూ అంటాము. Next androgenetic alopecia. Androgenetic alopecia అంటే ఏంటంటే ఇది యూజువల్గా మనకి ఏంటంటే జెనెటికల్ హిస్టరీ ఏదైనా ఉంటే కనుక, అంటే మనకి మన ఫ్యామిలీకి సంబంధించినది ఏదైనా ఫ్యామిలీలో జెనెటికల్గా ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే కనుక దానివల్ల వచ్చేదాన్ని మనం ఆండ్రోజెనెటిక్ alopecia అనేసి అని అంటూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి సివియర్ alopecia. సివియర్ alopecia అంటే ఏంటంటే ఇంకా కంప్లీట్గా మొత్తం complete baldness of the hair వచ్చే అంటే లాస్ అయిపోయి ఉన్న దాన్ని మనము సివియర్ alopecia అనేసి అని అంటూ ఉంటాము. సో ఇలాంటివి మనకేంటంటే alopecia లో టైప్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కాజ్ అవ్వడానికి రీజన్స్ ఏంటి అనేసి అని అంటే ఒకటి జెనెటికల్గా ఏదైనా హిస్టరీ ఉంటే కనుక దానివల్ల వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మన మన బాడీలో న్యూట్రిషన్స్, విటమిన్స్, న్యూట్రిషన్స్ అనేటివి తక్కువగా ఉంటే కనుక మన స్కాల్ప్కి రూట్ రూట్ ఫాలికిల్స్ అంటే హెయిర్ ఫాలికిల్స్ ఏవైతే ఉంటాయో రూట్స్ అనేటివి స్ట్రాంగ్గా లేకపోతే కనుక మనకి ఈ alopecia వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్కువగా డాండ్రఫ్ ఉన్నా కానివ్వండి, ఏవైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఏవైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఏవైనా ఉంటే కనుక దానివల్ల కూడా మనకు వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది ఈ alopecia అనేది. సో ఇలాంటి రీజన్స్. ఇంక ఇదే కాకుండా మనకేంటంటే యూజువల్గా మనకి ఏవైనా క్లైమేటికల్ చేంజెస్ జరిగినా కానివ్వండి, మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి చేంజ్ అయినప్పుడు అక్కడ వాటర్ చేంజెస్, వెదర్ చేంజెస్ వల్ల కూడా మనకి ఈ alopecia అనేది ఫామ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇలాంటి కాజెస్ వల్ల మనకి అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా అటాక్ అయినప్పుడు మనకి ఎలాంటి డైట్ అంటే alopecia వచ్చినప్పుడు మనకి ఎలాంటి డైట్ అనేది తీసుకోవాలి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎక్కువగా న్యూట్రిషనల్ వాల్యూస్ ఏ ఫుడ్లో ఉంటాయో ఆ ఫుడ్ అనేది తీసుకోవాలి. అంటే యూజువల్గా మనకేంటంటే మనం like daily morning dry fruits లాంటివి, నెక్స్ట్ వచ్చేసి హెల్దీ ఫుడ్, లీఫీ వెజిటేబుల్స్ కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి బాదం, కాజు, పిస్తా, డ్రై ఫ్రూట్స్, అంజీర్, నెక్స్ట్ వచ్చేసి మనకి జ్యూసెస్, ఫ్రూట్స్లో ఫ్రూట్ జ్యూసెస్ కానివ్వండి, ఇటువంటివి ప్రాపర్గా తీసుకుంటూ ఉండాలి. Next daily boiled eggs, calcium content of the food కానివ్వండి, ఇటువంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనం ఏంటంటే కొంచెం మన హెయిర్ ఫాలికల్స్ అంటే ఏవైతే రూట్స్ నుంచి మనకి హెయిర్ అయితే వస్తుందో ఆ హెయిర్ ఫాలికల్స్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల. మనం బయట ఫుడ్, అవుట్ సైడ్ ఫుడ్ తీసుకుంటే కనుక లైక్ జంక్ ఫుడ్స్ కానివ్వండి, ఆయిలీ ఫుడ్స్ కానివ్వండి, అవి ఏవైనా తింటే కనుక మనకు అవి మన మన ఒంటికి అవి ఏవైతే ఆయిల్ ఉంటాయో వాటి నుంచి రిలీజ్ అయ్యే ఆయిల్ స్వెట్ గ్లాండ్స్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల మనకి ఏంటంటే హెయిర్ అనేది డ్రై అయిపోయి దాంట్లో మన మనకి స్వెట్ స్వెట్ గ్లాండ్స్ నుంచి స్వెట్ అనేది ఎక్కువగా ఫామ్ అయిపోయి మనకి హెయిర్ డ్రై అయిపోవడం వల్ల మనకి హెయిర్ ఫాల్ ఉండడం కానీ ఇటువంటి ఏమైనా అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇలాంటి alopecia ప్రాబ్లమ్కి హోమియోపతిలో అయితే కనుక బెస్ట్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉందండి. ఎవరైనా ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేసుకోవచ్చు. హోమియోపతిలో ఏంటంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి మెడిసిన్స్, అండ్ ఇవి ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్ మనకి. సో మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది కాబట్టి ట్రీట్మెంట్ అనేది హోమియోలో మనం ఏంటంటే కంప్లీట్గా రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. సో రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మనకి ప్రాబ్లం అనేది మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ కాకుండా, రీఅకర్ కాకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం అనేది హోమియోపతి మెడిసిన్స్లో ఉంది. ఎవరైనా ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు డైట్, ఇమ్యూనిటీ, ఎక్సర్సైజెస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.